మనం విశ్వాసం అంటే ఏమిటి అని ఆలోచన చేస్తే చాలామంది దానికి ఇచ్చేటటువంటి జవాబు ఏంటి అంటే, దేవుడు ఉన్నాడనేటటువంటి భావన అని, లేక దేవుడు ఉన్నాడు అని మన మనసులో ఉండేటటువంటి నమ్మిక అని చాలామంది సమాధానమిస్తారు. కానీ బైబిల్ ఇచ్చేటటువంటి సమాధానం ఏంటి అని ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటవ వచనంలో విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి అంటాడు. అంటే అదృశ్యముగా ఉన్నవి అవి ఉన్నవి అనడానికి రుజువు, నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం అంటే ప్రస్తుతం వాటిని మనం కలిగి లేము, కానీ భవిష్యత్తులో కలిగి ఉంటాము అనేటటువంటి నమ్మికే విశ్వాసం. ఉదాహరణకి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం ప్రకారం దేవుడు ఉన్నాడనియు ఆయన వెల్లడి చేసిన ప్రతి విషయము వాస్తవమైనది అని, ఆయనను వెదకే వారికి సరైన ప్రతిఫలమిస్తాడు అని నమ్మడమే విశ్వాసమై ఉన్నది. దేవుడు మనకి కనపడతాడా అంటే బైబిల్ గ్రంథం దేవుడు ఆత్మస్వరూపి అని, అదృశ్యుడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ బాహ్య నేత్రాలకు కనపడడు, మన చెవులకు వినపడడు, మన ముక్కు ద్వారా ఆయనని వాసన చూడలేం, మన నోటి అంగిలి ద్వారా రుచి చూడలేం, మన స్పర్శకు బహుశా ఆయన అందనటువంటి దేవుడై ఉన్నాడు. ఇప్పుడు మన ఇంద్రియాలకు అందని దేవునిని మనం ఎలా తెలుసుకోగలము అంటే, విశ్వాసము అనేది ఒక నేత్రము వంటిది. ఆ విశ్వాస నేత్రమును ఎవరైతే కలిగి ఉన్నారో వారు కంటికి కనపడని, చెవికి వినపడని, హృదయానికి గోచరము కాని దేవునిని వారు చూడగలుగుతారు. ఇంకా చెప్పాలి అంటే ఆయన సిద్ధపరిచిన నిత్య జీవమైన పరలోకం, నిత్య నరకము ఉన్నవి అని, ఆయన వెల్లడి చేసిన సత్యములన్నీ వాస్తవమైనవి అని వారు గ్రహించగలుగుతారు. అలాగే ఆయనను శ్రద్ధగా వెతికితే తగిన ప్రతిఫలమిస్తాడు అని వారు నమ్మగలుగుతారు. ఉదాహరణకి విశ్వాసము అనేది ఎలాంటిది అంటే, మనము ఒక భూమిని కలిగి ఉంటే ఎవరో వచ్చి దానిని ఆక్రమించుకుని అది నాది అని వారు మన మీదకి వివాదానికి వచ్చి దాన్ని ఆక్రమించుకుని అది కోర్టు వరకు తీసుకెళ్ళినప్పుడు, ఇదిగో ఈ యొక్క భూమి నాదే అని మనం పట్ట రుజువును చూపించినట్లుగానే పరలోక సంబంధమైన విషయాలు మనం పొందుకుంటాము అనడానికి ఒక పట్ట, ఒక రుజువు ఏంటి అంటే మనలో ఉన్నటువంటి విశ్వాసమే.